నమస్తే అండి, గ్రీన్ కుక్ ఛానల్కి స్వాగతం. చూసారు కదా టమాటో kothimeerachutney. అయితే టమాటోలు ఇప్పుడు హైబ్రిడ్ కదండి, చాలాసేపు ఉడుకుతాయి కదా. నేను ఈజీగా చే ఇంకా రుచిగా చేస్తున్నాను చూడండి. స్టవ్ వెలిగించి ఒక చిన్న కుక్కర్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలండి. తర్వాత ఈ టమాటో ముక్కలు ఆయిల్ కాగిన తర్వాత టమాటో ముక్కలు వేసి దానికి టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక్కసారి టమాటో ముక్కలను కలిపేసేసి అలాగే మూత పెట్టేసేసి ఒక్క విజిల్ రానివ్వాలండి. ఈ లోపల మనము స్టవ్ వెలిగించి ఒక తాలింపు గరిటె పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దానిలో కొంచెం పల్లీలండి. తర్వాత ఇది విజిల్ వచ్చేసింది, కొద్దిగా పల్లీలు వేయాలి. పల్లీలు వేసిన తర్వాత శనగపప్పు మినపప్పు కూడా వేసి ఇవి దోరగా వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత కొంచెం ధనియాలు వేసేసి ఇలా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ పచ్చిమిర్చి ఈ పండుమిర్చి కూడా దీనిలో వేసేస్తే అవి వేగిపోతాయి వేడికి. ఇవి టెర్రస్ గార్డెన్లో అండి. ఇవి చూసారు కదా, ఇవి చల్లారిన తర్వాత కొంచెం చింతపండు వేసి గ్రైండ్ చేయాలండి. ఉప్పు కూడా వేసుకోవాలి వీటికి తగినంతగా. టమాటోలు ఆల్రెడీ మనం ఉప్పు వేసాం, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే అంటే స్టీమ్ పోయిన తర్వాత ఇలా ఉంటుందండి. దీనిలో మనము స్టవ్ వెలిగించి మళ్ళీ కొత్తిమీర కొంచెం రెండు నిమిషాలు ఉడకనివ్వాలండి. కొంచెం నీరున్న పర్వాలేదు, పప్పులు పొడితో కలిసి బాగుంటుంది. లేదు గట్టిగా కావాలనుకుంటే నీరు ఎగిర్చుకోవచ్చు. ఇవి చల్లారిన తర్వాత మనము ఇప్పుడు గ్రైండ్ చేసిన పప్పుల పొడి ఉంది కదండి, దానిలో వేసుకుని ఒక్కసారి మిక్సీ ఒక రెండు నిమిషం ఒక నిమిషం అర నిమిషం అలా తిప్పేసేస్తే ఇట్లా అవుతుంది. ఇది మనం వెల్లుల్లి జీలకర్ర వేసుకోవాలంటే ఇలా తర్వాత వేసుకోవచ్చు. టిఫిన్స్లోకి అయితే వేసుకోకపోతే ముందే అలా తీసుకోండి. ఇంతేనండి, తాలింపు వేయటమే. చాలా టేస్టీగా ఉంటుంది అన్నంలోకి, దోశల్లోకి, చపాతీల్లోకి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారు కదా. Thanks for watching అండి.